కూటమి అభ్యర్థిగా సత్యకుమార్ ఈరోజు dharmavaram కూటమి అభ్యర్థిగా నియోజకవర్గంలోకి భారీ కాన్వాయ్తో ప్రవేశించారు. అసలు dharmavaram కాన్స్టిట్యున్సీలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయనేది ఇప్పుడు సత్యకుమార్తో తెలుసుకుందాం. సార్ చెప్పండి, కూటమి అభ్యర్థిగా మీరు ఇక్కడ తొలిసారిగా నియోజకవర్గానికి వచ్చారు, ఎలా స్వాగతం పలికారు, ఏంటి అసలు?
మొదటిగా నేను ఇవాళ మొదటిసారిగా dharmavaram నియోజకవర్గానికి బీజేపీ నుంచి కూటమి అభ్యర్థిగా వచ్చిన సందర్భంగా ప్రజలు అపూర్వ స్వాగతం పలికారు. నేను వారికి జీవితాంతం ఆ విషయంలో రుణపడి ఉంటాను. మొదటిగా ఎర్రాయిపాలెం దగ్గర నుంచి dharmavaram దాకా కొన్ని వేల వెహికల్లు కానీ లేదా వేల మంది కార్యకర్తలు, ప్రజలు స్వాగతం పలకడం, అపూర్వ స్వాగతం పలకడం నిజంగా నాకు చాలా సంతోషకరంగా ఉంది. నేను వాళ్ళకి కృతజ్ఞతని కూడా ఉంటాను. ప్రతి గ్రామంలో కూడా స్వాగతం పలుకుతూ వచ్చారు. మండు టెండలో ఉదయం 9 గంటలకు మొదలైంది, 4 గంటల దాకా సాగిన విషయం ఇవాళ dharmavaరంలో ప్రజలు చూశారు. సో వాళ్ళకి ఎప్పుడు రుణపడి ఉంటారు. వాళ్ళ ఆశీర్వాదం నా మీద ఉంటుందని నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నా. మొదటి రోజే ఇటువంటి ఆదరణ చూపడం నాకు చాలా నాలో మనసు పొంగింది ఆ విషయంలో. అయితే dharmavaram విషయాలు తెలుసు. dharmavaram అంటే దానికి ఒక ప్రాశస్త్యం ఉంది, దానికి ఒక ప్రాముఖ్యత ఉంది. అయితే కొన్ని సంవత్సరాలుగా dharmavaram ప్రాంతాన్ని కొంతమంది, ముఖ్యంగా ఒక వ్యక్తి, వైసీపీకి సంబంధించిన ఒక ప్రజాప్రతినిధి దాన్ని పూర్తిగా చేతుల్లోకి తీసుకొని అరాచకాలకు పాల్పడుతూ, శాంతికి విఘాతాలు కల్పిస్తూ, ఎక్కడ భూమి కనిపించినా కూడా ఖాళీ స్థలం కనిపిస్తే కబ్జాలు చేసుకుంటూ ప్రజలను ఒక కీచకుడిలాగా బాధ పెడుతున్నాడు. ప్రజలు అతని పట్ల విసిగి వేశారు ఉన్నారు. అతను ఉదయాన్నే వెళ్ళడం, ఎక్కడ భూములు ఉన్నాయో ఈ ప్రాంతంలో లేదు, అక్కడ లేదు, ప్రభుత్వ భూమి లేదు, ప్రైవేట్ భూమి లేదు, ఏది చూసినా కూడా కబ్జా చేసుకుంటున్నాడు. రహదారులు సరిగా లేవు, వాటి గురించి పట్టించుకోవట్లేదు. ఇంటికి 4 రోజులకు ఒకసారి మంచినీరు రావట్లేదు, పట్టించుకోవట్లేదు. కరెంటు కోతలు తీవ్రంగా ఉన్నాయి, ఇప్పుడు కూడా కరెంటు కోత ఉంది, కరెంటు కోతలు ఉన్నాయి, తీవ్రంగా లేదు. హాస్పిటల్లో మౌలిక సదుపాయాలు లేవు, బెడ్లు లేవు. చిన్న పరిస్థితికి కూడా అనంతపురం వెళ్ళాల్సిన దౌర్భాగ్యకర పరిస్థితి ఉంది. యువత వలసలు పోతున్నారు, చదువుకోవడానికి మంచి స్కూల్ లేదు, కాలేజీ లేదు. అంటే ఎన్ని సంవత్సరాల పాటు అధికారంలో, గతంలో కూడా అధికారంలో ఉన్నప్పుడు, అధికారంలో ఉండున్నప్పుడు ఎమ్మెల్యేగా, ఇప్పుడు కూడా అధికారంలో ఉంటున్నప్పుడు ఎమ్మెల్యేగా, ప్రతిపక్షంలో ఉండి ఎమ్మెల్యేగా ఉన్నావు, అభివృద్ధి పనులు చేయలేకపోయానంటే వేరే విషయం. కానీ అధికారంలో ఉంటూ అభివృద్ధిని పూర్తిగా నిర్లక్ష్యం చేయడం, సవతి ప్రేమ చూపించడం నియోజకవర్గం పట్ల మాత్రం ఎంత మాత్రం క్షమార్హం కాని విషయం. అంటే ప్రజలు దాన్ని తీవ్రంగా ఆలోచిస్తున్నారు. ఇటువంటి ఒక అరాచకవాదిని ఎందుకు ఎన్నుకున్నామా అనే ప్రజలు నాకు చాలామంది, అనేక మంది ఫోన్లు చేసి స్వచ్ఛందంగా కొన్ని రోజుల పాటు నా ఫోన్లు మోగుతూనే ఉన్నాయి, మీరు రావాలి రావాలి అంటే నాకే అనిపించింది ఏంటి ఇంకా ఇది కదా అనే ఉద్దేశంతో చూస్తున్నాను. కానీ ఇక్కడ గురించి దాని గురించి చూడడం తర్వాత ఇటువంటి వ్యక్తిని ఎంత తొందరగా తరిమి కొట్టాలని చూస్తున్నారు. అందుకని దానికి తోడు నాకు భారతీయ జనతా పార్టీలో ఒక ఆర్గనైజేషన్ చూస్తే నాకున్న ఈ బాధ్యత కానీ, నాకున్న పరిచయాలు కానీ, లేదా ఒక నేను వచ్చిన ఒక నేపథ్యం, కుటుంబ నేపథ్యం, చిన్న స్థాయి నుంచి రావడం, కష్టం విలువ తెలియడం, ఇటువంటి వ్యక్తి అయితే మా కష్టాల్లో వెంట ఉంటాడని వాళ్ళందరూ భావిస్తున్నారు. అదే తదనుగుణంగా నన్ను ఆదరిస్తున్నారు. రాబోయే ఎన్నికల్లో కూడా ఆశీర్వదిస్తారని నేను ప్రగాఢంగా నమ్ముతున్నా. ఒకటే, నేను ఇక్కడ ఉన్న ప్రతి వర్గం సమస్యలు, చేనేత వర్గం కానీ, లేదా బోయల ఆశయ సాధన కోసం కానీ, లేదా మాదిగ సమాజం ఎస్సీ కేటగిరైజేషన్ విషయంలో కానీ, కురుమలకు అండగా ఉండడం కానీ, బీసీ సమాజానికి కాకుండా బలుగు బలహీన వర్గాలకు కూడా అండగా ఉంటూ మొత్తంగా ధర్మవరం రూపురేఖలు మార్చడానికి అభివృద్ధి వైపు దాన్ని తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాను. ధర్మవరం అంటే అంత మంచి పేరు ఉంది, దానికి ఒక చారిత్రక నేపథ్యం ఉంది, దానికి ఒక ఘనమైన వారసత్వ సంపద ఉంది. అటువంటి ధర్మవరాన్ని అధర్మ వరంగా మార్చిపెట్టారు. మళ్ళీ దానికి పూర్వ వైభవం తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఊరికే ధర్మవరం కాకుండా ధర్మవరంలో ధర్మం ఉంది, సత్యకుమార్లో సత్యం ఉంది. ధర్మం సత్యం కలిస్తే విజయం సాధిస్తా. విజయం సాధించిన తర్వాత ధర్మవరాన్ని రూపురేఖలు మార్చే ప్రయత్నం మాత్రం నేను మనసా వాచా చేస్తాను.
అంటే ఇందాక మీరు పబ్లిక్ మీటింగ్లో కూడా చెప్పారు, సత్యకుమార్ చాలా పొట్టిగా ఉంటాడు అనుకోని మీరు తక్కువ అంచనా వేయొద్దండి అనేసి. అంటే అధికార పార్టీ నేతలకి మీరు ఒక సందేశం పంపించారా, నేను వచ్చాను ఇక్కడికి అనేసి?
నేను ఈ సందేశాన్ని ఎప్పుడూ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికే పంపించాను, ఇప్పుడు కాదు. ఈరోజు ఇతని గురించి నేను మాట్లాడట్లేదు. నేను గత 5 సంవత్సరాలుగా ఈ ప్రజా వ్యతిరేక ప్రభుత్వాన్ని, ప్రజా కంటక ప్రభుత్వాన్ని ప్రతి చోట వ్యతిరేకిస్తున్నాను. ఏ నిర్ణయమైనా ప్రజా వ్యతిరేక నిర్ణయాన్ని నేను మీడియా ద్వారా కానీ కార్యక్రమాల ద్వారా చేస్తున్నాను. దాని అనుగుణంగానే జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా నా మీద రాళ్ల దాడి కూడా చేయించిన నేపథ్యం మీరు అందరూ తెలుసు. అమరావతి విషయంలో కూడా నేను వ్యతిరేకించాను, రాజధానుల విషయంలో వ్యతిరేకించాను, యువతకు ఉద్యోగాలు ఇవ్వడం విషయంలో వ్యతిరేకించాను, మౌలిక సదుపాయాలు నిర్లక్ష్యం చేయడం మీద వ్యతిరేకించాను, గ్రామాలను పూర్తిగా పట్టించుకోకుండా నిధులు మళ్లించడం పైన, గ్రామాలను పూర్తిగా నిర్వీర్యం చేయడం పైన, పంచాయతీరాజ్ వ్యవస్థను తీసేయడం వల్ల యువతను పూర్తిగా మద్యానికి దీనికి దాన ధనకాంక్ష కోసం చేయడం పట్ల, లేక పెండింగ్ ప్రాజెక్టుల ద్వారా నీళ్ళు ఇవ్వకుండా పూర్తి చేయకుండా ఒక రూపాయి విధించకుండా, చివరికి యాక్సిలరేషన్ ఏఐబిపి కింద యాక్సిలరేటివ్ ఇరిగేషన్ బెనిఫిట్ ప్రోగ్రామ్ కింద కేంద్రం 8 పథకాలకి 8 ప్రాజెక్టులకు నిధులు ఇస్తుంది, దాంట్లో ఒకటి కూడా రాయలసీమ అవ్వకుండా రాయలసీమని పూర్తిగా taken Rayalaseema for granted. Rayalaseema ఏముంది, నేను చెప్తే ఏమని కులాల మధ్య ఇది పెట్టేస్తాను కదా, అనిపిస్తాను కదా అన్నాడు. కానీ అది ఇవాళ ప్రజలు అలా లేరు. ఒకసారి నమ్మారు, ప్రతిసారి కసాయి దగ్గరికి వెళ్ళి మోసపోయే పని చేయరు. ఒకసారి అర్థమైపోయింది ఇతను నయవంచకుడని, నమ్మించి మోసం చేసేవాడని. అటువంటి జగన్మోహన్ రెడ్డినే వ్యతిరేకించాను. కాబట్టి నేను ప్రజాక్షేత్రంలో వాళ్ళు వ్యతిరేకిస్తున్నాను, ధర్మవరంలో వీళ్ళ తప్పును బయటపెట్టే ప్రయత్నం చేస్తాను. ఏ తప్పులు ఇతను చేశాడో ఆ తప్పులు మళ్ళీ ఎక్కడ పునరావృతం వచ్చే అవకాశం లేకుండా అభివృద్ధి పథం ప్రజలు ఏ రకంగా ఏ ఆకాంక్షలతో ఉన్నారో వాళ్ళ మనోభావాలకు అనుగుణంగా ఉంటూ వాళ్ళ ఆకాంక్షలకు అనుగుణంగా వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా పనిచేస్తాను. వాళ్ళు ఆశీర్వదించమని ఇవాళ మొదటి రోజు కోరడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో పూర్తిగా వాళ్ళ మధ్యనే ఉంటూ ఒక్కొక్క వర్గాన్ని కలుస్తూ వాళ్ళ ఆదరణ వాళ్ళ ఆశీర్వాదం పొందే ప్రయత్నం చేస్తాను.
సో ముఖ్యంగా ఒకటి చెప్పండి, అసలు సత్యకుమార్ అని జాతీయ కార్యదర్శిగా బీజేపీలో ఉంటూ వివిధ రాష్ట్రాల్లో ఎన్నికల టైంలోకి వెళ్ళి స్టార్ క్యాంపెయినర్ కాకుండా సమస్యలు కానీ లీడర్ల మధ్య ఉన్న సమస్యలు కూడా తీర్చిన వ్యక్తి ఈరోజు ప్రత్యక్షంగా మొదటిసారి ఎన్నికల్లో బరిలో నిలబడబోతున్నారు. అసలు దాన్ని ఇక్కడ ఏపీలో అంత ప్రభావం చూపని బీజేపీ తరఫున కూటమితో వచ్చారు, అసలు దాన్ని ఓట్లుగా మలుచుకునే పరిస్థితి ఎలా తీసుకుంటారు అసలు ఇక్కడ?
ఇవాళ ప్రపంచంలోనే నరేంద్ర మోడీ గారు ఒక అభివృద్ధి ప్రదాతగా నిలిచారు. మీరు ఏ రకంగా ఏ సర్వేలో చూసినా ఎవరు చూసినా కూడా నరేంద్ర మోడీ గారు అంటే అభివృద్ధి ప్రజలు కూడా నరేంద్ర మోడీ గారు అదే వైపే చూస్తున్నారు. రెండో వైపు రాష్ట్రంలో గతంలో అభివృద్ధి చేసి కొత్త కొత్త విధానాలకు రూపకల్పన చేసి అభివృద్ధికి పెద్దపీట వేసే చంద్రబాబు నాయుడు గారు కూడా ఇవాళ కూటమిలో ఉన్నారు. సమాజానికి ఏదన్నా నిజంగా చేయాలని ఒక నిర్భీతితో నిజాయితీతో పనిచేస్తున్నారని పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. ఈ ముగ్గురు ఒకవైపు అభివృద్ధే ప్రాతిపదికగా, కేవలం అభివృద్ధి, నాకు నాలుగే కులాలు ఉన్నాయి, మహిళలు, రైతులు, యువకులు, పేదలు, నాలుగే కులాలు ఉన్నాయి. అటువంటి కులాల అందరికీ నేను మంచి చేసే పని చేస్తానని చెప్పి నరేంద్ర మోడీ గారు ఒకవైపు, ఈ రాష్ట్ర భవిష్యత్తును సరిచేయాలా, 20 ఏళ్ళు వెనక్కి వెళ్ళింది, దాన్ని మళ్ళీ గాడిలో పెట్టాలా, ఆంధ్రప్రదేశ్ గురించి ప్రతి ఒక్కరూ ఇవాళ విశ్వవ్యాప్తంగా భారతదేశం గురించి మాట్లాడుతున్నారు. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ గురించి కూడా ఇదే రకంగా మాట్లాడుకోవాలని తప్పించే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ఒకరు, పవన్ కళ్యాణ్ గారు ఒకరు. సో ఈ దీంట్లో ఇవాళ అందరికీ అర్థమైపోయింది. ముందు ఇక్కడ అందరికీ ఒక ఉమ్మడి శత్రువు వైసీపీ, ప్రజలకు శత్రువు వైసీపీ, పేదలకు శత్రువు వైసీపీ, బీసీలకు శత్రువు వైసీపీ, మడుగు బలహీన వర్గాలకు శత్రువు వైసీపీ, రైతులకు శత్రువు వైసీపీ, మహిళలకు శత్రువు వైసీపీ. ఇటువంటి శత్రువును కొట్టాలంటే ఈ కూటమి అందరూ కలిశారు. ఇటువంటి రాక్షసుల్ని కొట్టడం కోసం వీళ్ళు కలిశారనే విషయం ప్రజలు చూస్తున్నారు. మా జీవితంలో మార్పు తీసుకోవడం కోసం, ఆంధ్ర భవిష్యత్తు నిర్మాణం కోసం, యువత భవిష్యత్తు ఉజ్వలంగా, భావి తరాల భవిష్యత్తు ఉజ్వలం ఉండడం కోసం వీళ్ళు కలిశారనే విషయం భావన ప్రజల్లో బలంగా పోయింది. కాబట్టి ఈ మూడు పార్టీలు కలవడం వల్ల మీ రాష్ట్రంలో రాబోయే రోజుల్లో మీరే చూస్తారు, అంటే ప్రజలందరూ చూస్తారు, 20 సీట్లు కూడా వచ్చే పరిస్థితి. అందుకని మేకపోతు గాంభీర్యం చూపిస్తూ తిరుగుతున్నారు. ప్రజల్లో ఎక్కడ ఆదరణ లభించట్లేదు, స్పందన లభించట్లేదు. సో ఇంతకుముందు స్వచ్ఛందంగా వచ్చేవాళ్ళు గతంలో, ఇప్పుడు స్వచ్ఛందంగా ఎవరు రా, డ్వాక్రా మహిళల ద్వారానో లేదా అది ఇప్పుడు కోడ్ వచ్చినప్పటి నుంచి సభలు జగన్మోహన్ రెడ్డి గారి సభలు విలవిలబోతున్నాయి, ప్రజలు కూడా రావట్లేదు. దాన్ని బట్టి ప్రజల్లో ఎంత వ్యతిరేకత ఉందనేది గడప గడపకు గతంలో చూసాం, గడప గడపకు ప్రభుత్వం విషయంలో కూడా. ఇప్పుడు స్వయంగా ఆయన పోతున్నప్పుడు చూస్తున్నాం. ఆయన అంత భయం లేకపోతే చెట్ల కొమ్మలు నరకడం ఏంటి? నాకు అర్థం కాదు. అర్థం కాని విషయం ఏంటంటే చెట్లు పర్యావరణాన్ని కూడా నాశనం చేస్తూ చెట్ల కొమ్మలు ఏదో మీటి ప్రజల్లోకి వెళ్ళాలంటే అంత భయం ఎందుకు? ఎందుకంటే తను తప్పు చేశాడు, ఇచ్చిన హామీ ఒకటి కూడా నెరవేర్చలేదు. ప్రజలు అవన్నీ గమనిస్తున్నారు, తిరస్కారం అవుతుంది. వాళ్ళ ఇంటర్నల్ సర్వే, అంతర్గత సర్వేలో కూడా విషయం బహిర్గతం అవుతుంది. కాబట్టి దాంతో మేకపోతు అది చివరి పోరాటం చేస్తాడు. ఆయన తెలుసు ఇది అయిపోతూనే తను జైలుకి పోతాడని, ఆయన తెలుసు తను ఓడిపోతాడని. ఆయన ఓడిపోవడం తథ్యం, ఆయన జైలుకు వెళ్ళడము తథ్యం.
ముఖ్యంగా కూడా చెప్పండి, ఇప్పుడు కూటమి అభ్యర్థులు కానీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ముఖ్యంగా ఇప్పుడు ఆ ఎన్నికల కమిషన్ తీసుకున్న కొన్ని నిర్ణయాలు, అంటే జిల్లా కలెక్టర్ని పూర్తిగా పక్కన పెట్టడం, ఎస్పీలను కూడా పక్కన పెట్టారు. ఇది కేంద్రం ప్రభుత్వం చేస్తున్న మా వైసీపీ పైన చేస్తున్న కుట్ర అని చెప్పేసి కూడా మాట్లాడుతున్నారు.
ఇది ఒక ఎలక్షన్ కమిషన్ అనేది ఒక స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన సంస్థ. మిగతా గతంలో మరి ఆ రకంగా కనుక లేరు. కాబట్టి ఇటువంటి నిరాధారణ ఆరోపణలు అవి. మీరు తప్పు చేస్తున్నారన్న విషయం మీకు తెలుసు. వీళ్ళందరినీ మీ మోచేతి నీళ్ళు లాగే వందెమాగలు లాగా అధికారులు తయారు చేసుకున్నారు. మీరు చేసే తప్పులను వీళ్ళు సమర్థిస్తూ వస్తున్నారు కాబట్టి వాళ్ళు నెత్తినెక్కించుకొని ప్రజల మీద వాళ్ళని అడ్డం పెట్టుకొని ప్రజల మీద పెత్తనం జరిగిస్తున్నారు. ఇవాళ ఎలక్షన్ కమిషన్ అది గుర్తించింది, అందుకని నిర్ణయాలు తీసుకుంది. ఎవరైతే ఈ అవినీతి అధికారులు ఉన్నారో, మేము మొదటి చెప్తున్నాం, అవినీతి అధికారులంతా పోవాల్సి వస్తుంది. ఎలక్షన్ కమిషన్ ఈ విషయాల్లో చాలా గట్టిగా ఉంటుంది. ఎప్పుడు ఇతర రాష్ట్రాల్లో కూడా జరుగుతుంది, ఈ రాష్ట్రంలో జరుగుతుంది. వాలంటీర్ల వ్యవస్థలు కూడా వాళ్ళు కేవలం వాళ్ళని అందరూ వాళ్ళే చెప్తున్నారు, పార్టీ నాయకులే మా కార్యకర్తలు వాళ్ళు, మా కార్యకర్తలు, మా కార్యకర్తలు, వాళ్ళ భవిష్యత్తు నాశనం చేసింది మీరు. మళ్ళీ ఇప్పుడు వాళ్ళని కార్యకర్తలు తయారు చేసుకొని ఇంక వాళ్ళకి భవిష్యత్తు లేకుండా చేస్తున్నది మీరు. ఇప్పుడు ఏంటంటే పెన్షన్లు పంచాలంటే మీరు నలుగురు కలిసి నలుగురిని ఒక దీంట్లో ఆ మంచం పైన తీసుకొస్తున్నారు, ఒకరిపై పెన్షన్ ఇవ్వడానికి లేదు.
మంచి
25 కోట్ల జనాభా, 3 కోట్ల పెన్షనర్లు ఉన్న వికలాంగులు కానీ, వృద్ధులు కానీ, అవ్వతాతలు కానీ 3 కోట్ల మంది పైగా ఉన్న చోట ఉత్తరప్రదేశ్లో సజావుగా జరుగుతున్నాయి. ఇంత మనకన్నా 3 5 రెట్లు 4 రెట్లు పెద్ద ఉన్న రాష్ట్రాల్లో పెన్షన్ పంపిణీ సజావుగా జరుగుతుంది. ఇక్కడ మాత్రం జరగట్లా. ఏమంటే ఇది ఎన్నికల సమయంలో అంటే ప్రతి సమయంలో ఆయన డ్రామాలు వేస్తాడు, నాటకాలు ఆడతాడు అనే విషయం మనకు తెలుసు. కోడికత్తి విషయంలో ఎంత డ్రామాలు ఆడాడో తెలుసు. సొంత చిన్నాన్న విషయంలో గొడ్డలి పోటీని గుండెపోటుగా ఎలా మలిచారో తెలుసు. ఎట్లా ప్రజల్ని ఇప్పటికీ మోసం, అంతకులను పక్కన పెట్టుకొని ఒకవైపు అంతకుని దళితులను చంపిన అంతకుని ఎడం వైపు పెట్టుకొని, చిన్నాన్న చంపిన అంతకుని అంటే ఎవరు ఆదేశాలతో చంపారనేది కూడా ప్రపంచానికి తెలుసు. వీళ్ళని పెట్టుకొని మళ్ళీ బొంకుతున్నాడే. అది అంటే ఎవరికైనా అపరాధ భావం కొద్దిగా ఉంటుంది. ఒకరొకరు మారుతున్నప్పుడు అపరాధ భావం ఉంటుంది, లేదా నలుగురిలో చెప్తున్నప్పుడు కొంచెం అపరాధం ఉంటుంది. వేల మందిలో ఎటువంటి జంకు బొంకు లేకుండా అబద్ధం ఆడుతున్నా అంటే ఇతను ఒక ఆర్థిక నేరస్తుడే కాదు, ఒక కరుడు కట్టిన అసలు మానవతావాదే కాదు, మానవత్వం అనేదే లేదు. అపరాధ భావం లేని మనిషి మనిషి ఎలా అవుతాడు?
ఓకే, ఇంకా ముఖ్యంగా సత్యకుమార్ కూటమి అభ్యర్థిగా ధర్మవరంకి రాకముందు ఇక్కడ ధర్మవరంలో ఇద్దరు బలమైన నేతలు, ఒకటి టీడీపీ నుంచి paritala sriram, బీజేపీ నుంచి కూడా వరదాపురం సూరి టికెట్ కోసం చాలా ప్రయత్నాలు చేశారు. భారీ ఎత్తున బల ప్రదర్శన చేసిన పరిస్థితి. కూటమిలో బీజేపీకి సీట్ కేటాయించడంతో వరదాపురం సూరికే టికెట్ అని చెప్పేసి చాలా మంది చెప్పారు. పైనుంచి వచ్చే కొన్ని ఆదేశాలు కూడా వచ్చాయని చెప్పేసి ప్రచారం జరిగింది. ఇలాంటి టైంలో సత్యకుమార్ని తీసుకొని ఇక్కడ తీసుకొని రావడానికి వెనక అంటే సూర్యనారాయణ పక్కన పెట్టారా? అసలు వాళ్ళని ఎలా కలుపుకొని పోతారు ఇక్కడ?
సత్యకుమార్ ఇక్కడ రావడానికి ప్రధాన కారణం ఏంటనేది సూర్యనారాయణ గారికి తెలుసు, వరదాపురం సూర్య గారు తెలుసు. నాకు చాలా సంవత్సరాలుగా మిత్రత్వం, పార్టీలకు అతీతంగా గత 15 సంవత్సరాలుగా వారు మిత్రులు నాకు, నా సోదరుడు పెద్దన్నలాగా. కాబట్టి సూర్య గారికి విషయం పూర్తిగా తెలుసు, ఏ పరిస్థితుల్లో ఉన్నారనేది. అయితే నేను కూడా వరదాపురం సూర్య గారు ఉంటే బాగుండు, అయితే బీజేపీ నుంచి బీజేపీ వరకు అయితే వరదాపురం సూర్య గారు ఉండాలని కోరుకున్నాం సహజంగా. నా సోదరుడు శ్రీరామ్ తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. పొత్తు అయిన తర్వాత సరే చిన్న తమ్ముడు ఈయన అన్న, ఇదే పరిస్థితి. అయితే ఇక్కడ ఉన్న ప్రత్యేక పరిస్థితుల దృష్ట్యా ఇవాళ వరదాపురం సూరి గారు నేను కలవడం జరిగింది, మాట్లాడడం జరిగింది. వారు వ్యక్తిగత పనుల కారణంగా కొన్ని రోజుల తర్వాత వస్తానని నాకు హామీ ఇచ్చారు, మాట్లాడడం. ఆ మిత్రత్వం కూడా మా ఎదురుండి చనువు ఉంది, సొంత విషయాలు కూడా మాట్లాడుకునేంత వ్యక్తిగత పరిచయం కూడా ఉంది. సో ఆయన ఖచ్చితంగా నాకు సహకారం అందిస్తారు, మద్దతు అందిస్తారు, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. తన సొంత పనులు అయిపోయిన తర్వాత వారు రావడం ఖచ్చితంగా జరుగుతుంది. తెలుగుదేశం పార్టీలో శ్రీరామ్ గారు ఎలాగో ధర్మం కాబట్టి పొత్తు ధర్మంలో వారు ముందుకొచ్చి చేస్తున్నారు. అదేవిధంగా జనసేన పార్టీ నుంచి కూడా మధుసూదన్ రెడ్డి గారు కూడా వారితో మాట్లాడడం, వ్యక్తిగతంగా కలవడం, నాకు సొంత కారణాల వల్ల ఒక 4 రోజుల తర్వాత వస్తానని చెప్పడం జరిగింది. ఆ జిల్లా అధ్యక్షుడు కూడా చెన్నైలో ఉన్నాను, వచ్చిన తర్వాత కలుస్తాను. సో ఎటువంటి విభేదాలు లేవు, చిన్న చిన్న ఇవి ఉంటాయి తప్పిస్తే, ఎందుకంటే సీట్లలో ఎవరికైనా బాధ ఉంటుంది. మీరు అడిగారు, లేదు నేను అడిగాను, ఆయన అడిగారు, ఎవరికైనా రాకపోయినప్పుడు కొద్దిగా ఇది ఉంటుంది. కానీ దాన్ని అసంతృప్తిగా చూడకూడదు. కొద్దిగా ఆవేదన ఖచ్చితంగా వాళ్ళ ఆవేదన నేను ఖచ్చితంగా అర్థం చేసుకుంటున్నాను. అయితే ఏ పరిస్థితుల్లో నేను వచ్చాననే విషయం కూడా వారికి తెలుసు కాబట్టి అన్నగా వరదాపురం సూరి, తమ్ముడిగా paritala sriram గారు లేదా మధుసూదన్ రెడ్డి గారు అందరూ సంపూర్ణ మద్దతు తెలుపుతున్నారు. ఎటువంటి ఇవి లేవు. ఇప్పుడిప్పుడే ఇది జరుగుతోంది కాబట్టి ఇంకా 40 రోజుల సమయం ఉంది కాబట్టి ఈ పార్టీల మధ్య సమన్వయం, నాయకుల మధ్య సమన్వయం, కార్యకర్తల మధ్య సమన్వయం, దాని తర్వాత మేము వర్గాల్లో వెళ్ళడం, ఎందుకంటే అందరికీ ధర్మవరం బాగుపడాలని కోరుకుంది, అందరికీ ఈ రాక్షసుడి కబంధ హస్తాల నుంచి ధర్మవరాన్ని విముక్తి కలిగించాలనే ఆలోచన ఉంది. ఎటువంటి అరాచకాలు జరుగుతున్నాయి వాళ్ళందరికీ నాకన్నా ఎక్కువ తెలిసిన వాళ్ళు కాబట్టి వాళ్ళందరూ సంపూర్ణ మద్దతు తెలుపుతున్నారు.
జాతీయ స్థాయిలో చక్రం తిప్పాల సత్యకుమార్ ఈసారి కూటమి గవర్నమెంట్ ఏపీలో వస్తే స్పెషల్ స్టేటస్ని తీసుకుని రాగలరా?
స్పెషల్ స్టేటస్ అనేది ఎప్పుడో గతించిన విషయం, అందరికీ తెలిసిందే. ఎందుకంటే వాళ్ళు కాంగ్రెస్ దీంట్లో చాలా తీరని ద్రోహం చేసింది. ఒక ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్లో అప్పట్లో ఎంత కోరినప్పటికి కూడా వాళ్ళు చట్టంలో పెట్టలే, చట్టంలో పొందుపరచాల. దానికి తదనుగుణంగా కేంద్ర ప్రభుత్వం దానికి స్పెషల్ ప్యాకేజ్, దానికోసం స్పెషల్ అసిస్టెన్స్ కింద ఇచ్చింది. దాని కింద మొత్తం 5 సంవత్సరాలకు 16,500 కోట్లు ఇచ్చేటట్లుంటే ఇప్పటికీ కేంద్ర ప్రభుత్వం నుంచి 6 లక్షల కోట్లకు పైగా లబ్ధి ప్రత్యేకంగా జరిగింది. 22, 27,000 కోట్లు మాత్రమే డెవల్యూషన్ ఆఫ్ ఫండ్స్ లేదా గ్రాంట్స్ కింద 2013-14 ఆర్థిక సంవత్సరంలో వస్తే ఇప్పుడు 22-23 ఆర్థిక సంవత్సరానికి 89,000 కోట్లకు చేరింది. ప్రజలు గమనిస్తున్నారు. ప్రత్యేక అంశం అనేది దాంట్లో తెలియక రాజకీయ అంశంగా వాడుకుంటున్నారు తప్పిస్తే ప్రత్యేక హోదా అనేది గతించిన విషయం. ప్రత్యేక హోదాకి మించిన ఇది రాష్ట్రానికి జరుగుతుంది. ఎక్కడ లేని విధంగా కేంద్ర ప్రభుత్వ విద్యా సంస్థలు కానీ, కేంద్ర ప్రభుత్వ నిధులు కానీ, మౌలిక సదుపాయాల కల్పన మీద నిధులు కానీ ఏ రాష్ట్రానికి జరగనంత ఉంది. మీరు ఒక్కొక్కటి లెక్కలు చెప్పడం మొదలు పెడితే చాలా సమయం పడుతుంది, మీ ఇంటర్వ్యూ సరిపోదు. కాబట్టి ఏ రాష్ట్రానికి జరిగినంత ఈ ఆంధ్రప్రదేశ్ని అది ప్రజల్లోకి వెళ్ళి తీసుకెళ్ళి చెప్పే ప్రయత్నం మేము చేస్తున్నాం. కాబట్టి అది వేరు, రాష్ట్రాన్ని మొత్తానికి అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళాలా, దానికోసం నిరంతరం శ్రమిస్తాం. కేంద్రంలో అది బీజేపీ ఎన్డీఏ పార్టీతో కానీ, రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడింది ఇక్కడ కానీ నిరంతరం వస్తూ ధర్మవరం మీద స్పెషల్ ఫోకస్ పెట్టడం, అక్కడ కూడా రాష్ట్రం సంబంధించిన పనుల మీద దృష్టి పెట్టడం, ముఖ్యంగా ధర్మవరం సంబంధించిన పనులు కేవలం ధర్మవరం కార్యకర్తలకు నిరంతరం అందుబాటులో ఉంటా. కేవలం ధర్మవరం కోసమే కాదు, ధర్మవరం సంబంధించిన విషయమే కాదు, నేను ఒక జాతీయ కార్యదర్శిగా బీజేపీ ప్రతినిధిగా దేశంలో ఎక్కడి నుంచన్నా ధర్మవరం సంబంధించిన వ్యక్తి ఉంటే అన్నా నేనున్నా అంట.
Okay, right, thank you sir. ఇది సత్యకుమార్ చెప్తున్న పరిస్థితి. దేశంలో రాష్ట్రానికి రావాల్సిన అన్ని వనరుల్ని రాష్ట్రానికి తీసుకొచ్చే విధంగా నేను పోరాడతానని చెప్పి ధర్మవరంలో ఉన్న రాజకీయ పరిస్థితులను పరిటాల శ్రీరామ్ని అలాగే బీజేపీ నేత వరదాపురం సూర్యని కూడా జనసేన నేతల్ని కలుపుకొని ఇక్కడ విజయం సాధించే కృషి చేస్తానని చెప్పేసి తెలుపుతున్న పరిస్థితి.
ఒకటే చేశారు.
నేను మీ రవితే, ABP Desam, dharmavaram.